కాకులకు అన్నం పెట్టాలంటారు ఎందుకు? కాకి పక్షిజాతికి చెందింది. అనేక రకాల పక్షులు ఉన్నప్పటికీ కాకి మాత్రమే ప్రతినిత్యము మానవులకు దగ్గరగా ఉంటుంది. పశుపక్షాదుల యందు దయా కరుణతో ఉండమని మన పెద్దల మాట. అంతేకాకుండా కాకికి గతగతాలు తెలుసునని శాస్త్రవచనం. పోయిన జీవుడు కాకి రూపములో తన వారి చుట్టూ తిరుగుతుంటాడని మన పూర్వీకుల విశ్వాసం. మనం పెట్టే అన్నాన్ని కాకి తింటే కాకి రూపంలో ఉన్న మనవారి కోరికలు తీరినట్టు, తినకుంటే వారి కోరికలు తీరనట్టు. కాబట్టి వారి కోరికలు ఏమిటో తెలుసుకుని వాటిని తీర్చి మరణించిన మనవారి ఆత్మను శాంతింపచేయాలి. అలాగే కాకులు అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారని అంటారు. పూర్వం నిజంగానే కాకులు అరిస్తే చుట్టాలు వచ్చేవారట. కాకి శనీశ్వరునికి వాహనం. కాకికి అన్నం పెడితే శనీశ్వరుని అనుగ్రహం కూడా మనకు లభించి ఆరోగ్యం చేకూరుతుందని మన పూర్వీకుల నమ్మకం. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.